సరేలా ఉన్నావా?
రేవేరా. దా కూర్చో. ఏమి మధ్య రావట్లే? ఏమి మధ్య రావట్లే?
కొంచెం బిజీగా ఉన్నా, అందుకనే రావట్లేదు.
అవునా? పిల్లలు ఏం చేస్తున్నారు నందిని?
ఆడుకుంటున్నారు. మరి మీ పిల్లలు ఏం చేస్తున్నారు?
మా పిల్లలు చదువుకుంటున్నారు. ఏమంట చేసావు అక్క?
నేను పప్పు చేసా.
నువ్వు పప్పు చేసావా? నేను చికెన్ చేసాను. నువ్వు పప్పు చేసావా? నేను చికెన్ చేసాను. పిల్లలకి తీసుకొని వెళ్ళు.
వద్దులే అక్క, వద్దు.
అల్లే తీసుకొని వెళ్ళు.
వద్దులే అక్క.
వేసిస్తాను ఆగు. నువ్వు తీసుకెళ్ళు.
వద్దన్నా కూడా ఇచ్చింది. సర్లే అక్క, నేను తర్వాత వస్తాను, ఇంట్లో పెట్టేసి.
సరే నందిని, మళ్ళీ రా.
సరే అక్క.
సుజాత.
నందిని ఏదో తీసుకెళ్ళింది, సరళ ఇస్తే మనం కూడా వెళ్ళి తీసుకుందాం. సరళ ఉన్నావా?
ఉన్నాను సుజాత. రా కూర్చో. ఇందాక కూడా నువ్వు కూడా కొంచెం ముందు వస్తే కలిసి మాట్లాడుకునే వాళ్ళం.
అవునా? అదేదో తీసుకెళ్ళింది, అది నేను తీసుకెళ్దామనే ఆ విషయమే నీకు తెలీదు.
వంట ఏం చేసావు సుజాత?
నేనా ఏం చేయలేదక్క.
చికెన్ చేశాను, తీసుకొని వెళ్ళు.
సరే అక్క, దానికోసమే కదా నేను వచ్చింది.
తీసుకెళ్ళు సుజాత.
చికెన్ స్మెల్ బాగుంది, ఇంటికెళ్ళి కుమ్మడమే. ఏమైంది సరళకు? 2 రోజుల నుంచి కనిపించట్లేదు, ఏమైందో వెళ్ళి చూద్దాం ఒకసారి. సరళ పలకట్లేదే, ఇంట్లోకి వెళ్ళి చూద్దాం. సరళ ఏమైంది? సరళ, సరళ లెగు, ఏమైంది?
నాకు కొన్ని రోజులు 2 రోజుల నుంచి బాగాలేదు. బెడ్ కూడా దిగలేకపోతున్నాను.
మరి వంట ఎలా?
బయట తెచ్చుకుంటున్నాను.
అవునా అక్క, నేను రైస్ పెట్టెళ్తాను, కర్రీ ఇంట్లో నుంచి తెస్తాను.
వదిలే, నీకెందుకు ఇబ్బంది?
పర్వాలేదులే అక్క, ఇబ్బంది ఏముంది దాంట్లో. సర్లే అక్క, నేను రైస్ పెడతా. సరళ ఏంటి 2 రోజుల నుంచి కనిపించట్లేదు, ఒకసారి చూద్దాం. సరళకి ఏమైంది, పడుకోనుంది. మనం వెళ్తే మనం ఏదైనా ఇయ్యాల్సి వస్తుంది, మనం వెళ్ళిపోదాం. ఎందుకులే, మనం వెళ్ళిపోదాం, సౌండ్ లేకుండా.
Please like, share and subscribe.
Please like, share and subscribe.